I'm Doctor Chandravathi. I'm a chief consultant dermatologist of Care Hospitals. So acne అనేది చాలా కామన్ ప్రాబ్లం. acne గురించి ఇప్పుడు మనం ఎందుకు వస్తుందన్నది తెలుసుకున్నాము. acne ట్రీట్మెంట్స్ కూడా చాలామంది ఏంటంటే చాలామంది పేరెంట్స్ ఈ పింపుల్స్ వస్తాయి, టీనేజ్లో వస్తాయి, తర్వాత పోతాయి అని చెప్పి చెప్తుంటారు. కానీ యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే సఫర్ అయ్యేది ఎవరు? టీనేజర్స్. అంటే school going children, college going students, వీళ్ళందరూ ఎక్కువ సఫర్ అవుతారు ఈ పింపుల్స్ తోటి. వాళ్ళకి ఏంటంటే స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా వాళ్ళకి చాలా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఏడిపించడం, వాళ్ళకి చాలా సోషల్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది. పార్టీస్కి అటెండ్ అవ్వకపోవటం, సైకలాజికల్గా ఒక అప్సెట్ అయిపోవటం, సైకలాజికల్ డిప్రెషన్ రావటం, ఇట్లాంటి కేసెస్ మాకు చాలా వస్తుంటాయి. అంటే వీళ్ళకి సైకలాజికల్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది because of this common problem like pimples. So అంచేత పింపుల్స్ పేరెంట్స్ తీసి పాడేసినా కూడా, అంటే మీ టీనేజ్లో వస్తే తర్వాత పోతాయిలే పెద్ద ప్రాబ్లం ఉండదని అంటారు. కానీ యాక్చువల్గా ట్రీట్మెంట్స్ చేయించుకోవాలి. ఎంత అర్లీగా ట్రీట్మెంట్ చేయించుకుంటే అంత మంచిది. ఎందుకంటే చాలా చాలా మంచి ట్రీట్మెంట్స్ ఈ పింపుల్స్కి ఉన్నాయి. అర్లీగా స్టార్ట్ చేస్తే స్కార్స్ ఫామ్ అవ్వవు, పింపుల్స్ పెద్దవవ్వవు, ఈ ప్రాబ్లమ్స్ అన్ని చక్కగా సాల్వ్ చేసుకోవచ్చు. అండ్ న్యాచురల్లీ పింపుల్స్ తగ్గినాయి అంటే మీ psychological depression, that psychological effect, pimples మూలంగా వచ్చే సైకలాజికల్ ఎఫెక్ట్ అంతా తగ్గుతుంది. మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా హుషారుగా ఉంటారు because they అంత దానికి ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి. So what are the type of treatments? Treatments types ఏంటంటే చిన్న పింపుల్స్కి చిన్న ఆ ట్రీట్మెంట్స్ ఓన్లీ క్రీమ్సే ఉంటాయి. పింపుల్స్ చాలా చిన్నగా ఉన్నాయి, మెటమలు చిన్నగా ఉన్నాయి అంటే దానికి ట్రీట్మెంట్స్ పైపూత క్రీమ్స్, రెటినాయిడ్స్ అని, బెంజాల్ పెరాక్సైడ్ అని, క్లిండామైసిన్ అని, ఇలా పైపూత మెడిసిన్స్ రోజు రెగ్యులర్గా మెయింటైన్ చేసుకుంటే ఆ పింపుల్స్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అలాగే ఫేస్ వాషెస్ ఉంటాయి, బెంజాల్ పెరాక్సైడ్ ఫేస్ వాషెస్ అని, సాలిసిలిక్ యాసిడ్ ఫేస్ వాషెస్ అని, glycolic acid face wash face washes అని, ఇలాంటి ఫేస్ వాషెస్ ఉంటాయి. వాటితో కూడా చాలా మటుకు ఈ పింపుల్స్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ తర్వాత పెద్ద పింపుల్స్ అంటే పస్ వచ్చి పెద్ద పెద్ద గడ్డల్లా ఫామ్ అయ్యే పింపుల్స్ మటుకు కంపల్సరీగా మీరు డర్మటాలజిస్ట్ దగ్గరికి, స్పెషలిస్ట్ దగ్గరికి కంపల్సరీగా వెళ్ళాలి. అంటే ఈ బ్యూటీ పార్లర్స్ లేకపోతే ఇంకా వేరే క్లినిక్స్ ఉంటాయి, అలాంటి వాటికి వెళ్ళకూడదు. ఎందుకంటే ప్రాపర్గా డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి అసలు ఇవి ఎందుకు వస్తాయి, ఈ ఈ పింపుల్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి, దీనికి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, అలాంటివన్నీ కూడా డర్మటాలజిస్ట్కి తెలుస్తుంది. కానీ బ్యూటీ పార్లర్లో ఉన్న వాళ్ళకి because they were not exposed ఇన్ని పింపుల్స్ అంటే ఏంటి, దేని మూలంగా వస్తాయి, ఏ స్టేజ్లో ఉంది, దీంట్లో స్టేజెస్ ఉన్నాయి పింపుల్స్. చిన్న వాటిని స్టేజ్ వన్ అంటాము, కొంచెం పస్ట్యూల్స్ ఉన్న వాటిని స్టేజ్ టూ అంటాము, అలాగే యాబ్సెస్ ఫామ్ అయిన స్టేజ్ త్రీ అంటారు, అలాగే గెడ్డలు గెడ్డల్లా వచ్చే వాటిని స్టేజ్ ఫోర్ అంటారు. సో ఈ స్టేజ్లను బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో ఏం చేయాలంటే స్టేజెస్ చిన్న స్టేజ్ అయితే ఆల్రెడీ నేను చెప్పాను క్రీమ్స్ పెట్టుకోవాలని. అలాగే నెక్స్ట్ పస్ట్యూల్స్, మొహం మీద ఇరవై ముప్పై అలా పస్ట్యూల్స్ అంటే పస్సున్న పింపుల్స్ అలాంటివి ఉంటే మనం యాంటీబయాటిక్స్ ఇవ్వాలి, ఓరల్గా యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. వీటికి కూడా డాక్సిసైక్లిన్ అని, టెట్రాసైక్లిన్ అని, మినోసైక్లిన్స్ అని, అలాగే ఎజిత్రోమైసిన్స్ అని ఇలాంటి యాంటీబయాటిక్స్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఎన్ని రోజులు ఇవ్వాలి, ఎంత అవసరం మీకు, అలా ప్రతి మనిషికి అంటే ప్రతి పేషెంట్ వాళ్ళకి సెపరేట్, ఏ పేషెంట్కి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ పేషెంట్కి ఆ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంతేగాని అందరికీ ఇదే ఉంది కదా అందరికీ అదే ట్రీట్మెంట్ ఇద్దాము అంటే కుదరదు. సో ఏ పేషెంట్కి వాళ్ళకి పడుతుందా లేదా ఈ మందు, ఈ సరిగ్గా పనిచేస్తుందా లేదా ఈ మందు అని ఇండివిజువల్గా ఇండివిజువల్ బేస్డ్ ట్రీట్మెంట్స్ ఇవ్వాలి మనం ఇప్పుడు. సో ఈ ట్రీట్మెంట్స్ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తాం. ఇలాగా grade three or stage two or stage three వాళ్ళకి ఈ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తాం. Whereas coming to the stage four అంటే బాగా గెడ్డలు ఇట్లా వచ్చేసే వాళ్ళకి వీపుల మీద కూడా పింపుల్స్ చాలా ఎక్కువ వస్తాయి. ఇలా వచ్చే వాళ్ళకి వేరే మెడిసిన్స్ ఉన్నాయి, ఓరల్ రెటినాయిడ్స్. రెటినాయిడ్స్ అంటే అవి ఏమీ కాదు, సింథటిక్ విటమిన్ ఏ ప్రిపరేషన్స్ అన్నమాట. ఈ రెటినాయిడ్స్ ఇవన్నీ ఈ మెడిసిన్స్ కూడా కొన్ని రోజుల పాటు వీళ్ళకి ట్రీట్మెంట్స్ ఇస్తాం. ఇంకొక అనదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చాలామంది పిల్లలు ట్రీట్మెంట్ ఒక పది రోజులు పదిహేను రోజులు తీసుకుని తగ్గిపోయిన వెంటనే మానేస్తున్నారు. అది తప్పు పద్ధతి. అది ఏంటంటే పింపుల్స్ ఇప్పుడు స్టార్ట్ అయ్యి పద్నాలుగో సంవత్సరం నుంచో పన్నెండో సంవత్సరం నుంచో స్టార్ట్ అయ్యి ఇంచుమించు ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ పింపుల్స్ ఉంటాయి. సో అందుకని it requires a maintenance therapy. అంటే రెగ్యులర్గా కొంత కాకపోతే కొంత పింపుల్స్ అన్నీ తగ్గిపోయినా కూడా పింపుల్ క్రీమ్స్ రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవాలి. అలాగే ఫేస్ వాషెస్ కూడా మెయింటైన్ చేసుకోవాలి. ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ పింపుల్స్లో బాగా ఎక్కువ పెద్ద పింపుల్స్ అవుతున్నాయంటే ఇమీడియట్గా డర్మటాలజిస్ట్ని కలవాలి. సో ఈ పద్ధతిలో కనుక ట్రీట్మెంట్స్ తీసుకుంటే మీకు పింపుల్స్ నుంచి సైకలాజికల్గా డిప్రెషన్ కానీ, మీ ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలంటే ఇబ్బంది పడటం ఇలాంటివన్నీ అసలు ఈజీగా తొలగించుకోవచ్చు. మీ ఇదంతా మీ చేతుల్లోనే ఉంది. సో బేసిక్గా ఏంటంటే ట్రీట్మెంట్స్ ఏ టైంలో ఎప్పుడు ఎవరిని కలవాలి, ఏ ఏ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అలాంటివి మీరు తెలుసుకోగలిగితే పింపుల్స్ని ఈజీగా control as well as cure కూడా చేసుకోవచ్చు.